వైసీపీ నాయకులు న్యాయం చేయకుండా అడ్డుకున్నారంటారు, ఎవరు?
మధుసూదన్ రెడ్డి సార్. మొదటి కడప అర్జునవాడ నుంచి వచ్చినాం సార్. 5/7/2020 సంవత్సరము మా అన్న కుమారుడు కె సుబ్బరాయుడును అతని భార్య కవిత, ఆయమ ప్రియుడు అనిల్ కుమార్ కలిసి ఆదివారం తెల్లవారుజామున ఉరివేసి చంపినారు సార్.
కవిత. కొట్టి
కొట్టి చంపినారు. బయటికి తీసుకొచ్చేసి ఉరేసి చీర వేసి పైన తాపలకు వచ్చి ఉరికి అట్లా కట్టేసినారు సార్.
ఊరేసి
కింద కాడ ఎత్తు ఏం లేదు. కాబట్టి అప్పుడు ఉండే సిఐ గారి కాడికి అశోక్ రెడ్డి గారికి పోతే ఆయన 306 కట్టి మీ అబ్బాయి ఉరేసుకున్నాడు, వాళ్ళేం చంపలేదు, ఊరికి వాళ్ళకి అక్రమ సంబంధం ఉంది అని మా మాట వినకుండా అతను 306 కట్టింటే, లేదు సార్ చనిపోయిన మర్డర్ చేసినట్లు మీరు 306 ఎట్లా కడతామంటే మా అన్నను బెదిరించేసి స్టేషన్ కాడ కూడా రాకుండా చేసేసి మేము భయపడి మళ్ళా అదే నెలలో కె రమేష్ రెడ్డి ఆర్ రమేష్ రెడ్డి దగ్గర పోయి లాయర్ దగ్గర మేము ప్రైవేట్ కేసు హైకోర్టులో ప్రైవేట్ కేసు వేసాం సార్, పోస్ట్ మార్టం రీపోస్ట్ మార్టంకని. అక్కడ కూడా ఈ అశోక్ రెడ్డి గారే మేనేజ్ చేసేసి ఆ కేసును కూడా ఇంతవరకు లేకుండా చేసినాడు. కాబట్టి మా ఆ పాప ఆ రెండు ఫస్ట్ భార్య కూతురు, వీళ్ళిద్దరు ముసలోళ్ళు, వాళ్ళకు ఎవరు లేరు, అనాథలు, వాళ్ళ ఏం కాదులే అని మా కేసు నీరు గార్చేసి వాళ్ళకు ఈ పొద్దు బిడ్డలేని లోటు చేసి వాళ్ళని ముసలి వాళ్ళను, ఆ పాప అనాథ, తల్లి లేదు తండ్రి లేడు, వాళ్ళని అనాథలు వేసినారు. కాబట్టి ఈ కేసును రీఓపెన్ చేసి సిబిఐకి ఇచ్చేసి దోషులైన ఆ ముద్దాయిలైనటువంటి ఇద్దరికి అనిల్ కుమార్కు కవితకు ఈ వాళ్ళకు సహకరించిన పోలీసు సిఐ ఎస్ అశోక్ రెడ్డి గారిని శిక్షించవలసిందిగా మేము మీ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేస్తున్నాం సార్. మేము ఈరోజు వీళ్ళని తీసుకొని విజయవాడకు పోయి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆ నుంచి నారా లోకేష్ గారికి, ఆ నుంచి డిప్యూటీ హోమ్ మినిస్టర్ గారికి, డీజీపీ గారిని కలిసేసి వాళ్ళకు వినతి పత్రాలు ఇచ్చేసి మా కేసును రీఓపెన్ చేయించేదానికి అడుగుదామని మేము మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాం సార్.
వాళ్ళు ఎందుకు చంపారు అబ్బాయిని?
దయచేసి సార్, అక్రమ సంబంధం పెట్టుకొని చంపేసింది సార్.
ఎందుకు చంపారు?
ఆ అబ్బాయి ఫస్ట్ భార్య చనిపోయింది, ఫస్ట్ పాప ఆ బాలింత వ్యాధిలో వాళ్ళ అమ్మ చనిపోయింటే మళ్ళీ రెండో పెళ్లి చేసినాం సార్.
కనుక్కున్నారని
అప్పుడు ఆ రెండో పెళ్ళి ఒక 3-4 ఏళ్ళు బాగున్నారు. అతను స్టేట్ బ్యాంకులో టెంపరవరీ ఉద్యోగం వచ్చింటే అతను డ్యూటీకి పోతే ఈ ఫారెస్ట్ ఆఫీసులో అవుట్సోర్సింగ్ డ్రైవర్ అనిల్ కుమార్ను ఆ అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకొని ఇట్లా కనుక్కున్నారని ఇతన్ని టార్చర్ చేసి చంపేసి, వాళ్ళు ఏం లేరు అనాథలు, వాళ్ళిద్దరు తల్లిదండ్రులు ముసలోళ్ళు, పాప ఏం చేయలేదని అతన్ని పిలిపించి 5
కనుక్కున్నారని.
వాళ్ళే చంపినారని మీరు ఎట్లా అనుకుంటున్నారు?
ఏ సార్
వాళ్ళే చంపినారని.
ఫోటోలు ఉన్నాయి సార్.
ఫోటోలు కాదు సార్. ఆ అబ్బాయి రోజు కూడా ఈ వీళ్ళు కింద ఇంట్లో పండుకుంటే వాళ్ళు పైన మిద్దె మీద పండుకుంటారు. ఊరందరికీ తెలుసు సార్. ఊరందరూ కూడా చెప్పినారు. ఊరందరూ స్టేషన్లోకి చెప్పినారు. మా గ్రామ పెద్దలైనట్టు బంగారం రాజా కాడికి వచ్చి చెప్పినారు, వాళ్ళు ఇట్లా చేసి అక్రమ సంబంధం చంపినారని కూడా. కానీ సిఐ అశోక్ రెడ్డి గారు మా కేసును 20 లక్షల డబ్బులు తీసుకొని వైఎస్ఆర్ పార్టీ నాయకులు కొందరు వచ్చి ప్రెజర్ చేసి డబ్బులు ఇచ్చేసి వాళ్లకు చేశాలకు వీళ్ళిద్దరు ఏం లేదు, ఆ పాపకు 2 లక్షలు ఇచ్చి అయిపోతుంది, వాళ్ళ ముసలోళ్ళు ఏం పోలేరు, కేసు కాదు ఏం కాదని వాళ్ళకి చెప్పి ఈ పోలీసు వాళ్ళే ఆయన సుధాకర్ నాయక్ పోయి, డాక్టర్ సుధాకర్ నాయక్ పోయి వాళ్ళే కేసు కూడా చేసి మీ ఊరేసుకున్నారు చనిపోయినారని సర్టిఫికెట్ ఇప్పించేసి మేము హైకోర్టులోకి పోయి హైకోర్టులో మాకు రీపోస్ట్ మార్టం చేసినా కానీ ఆ కేసు కూడా కనీసం మాకు 4 లక్షల లెక్క మాకు లాస్ అయింది సార్. ఆడ కూడా మా కేసును మా ఇద్దరు లాయర్లను కూడా కొనేసినారు. ఇప్పుడు మళ్ళీ మేము మూడో లాయర్ను పెట్టుకొని ఆ కేసు అట్నే ఉంది, ఈడ కోర్టులో ఈడ కేసు ఉంది. కాబట్టి దయచేసి మీ విలేకరుల తరఫున అసలు ఈ పొద్దు ఉంటారో ఉండరో కూడా తెలియదు, తల్లిదండ్రులు లేని పాప ఛానళ్ళ ద్వారా
గతంలో ప్రభుత్వం వాళ్ళ తరపున ఉంది కాబట్టి ఇప్పుడు మీరు ప్రభుత్వం మారింది కాబట్టి.
ప్రభుత్వం మారింది కాబట్టి మేము నమ్మకంతో ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, హోమ్ మినిస్టర్ గారికి, నారా లోకేష్ గారికి, డీజీపీ గారికి ఈరోజు వీళ్ళని తీసుకొని పోయి వారం 10 రోజులు కానీ అక్కడనే ఉండి వాళ్ళందరికీ కలిసి విన్నవించి మా కేసును సిఐడికే రీఓపెన్ చేసి సిఐడి ఎంక్వైరీ చేసేటట్లు ప్రభుత్వాన్ని విన్నవించుకోవాలని కోరుతున్నాం సార్.